Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను హెల్దీ స్వీట్ అండి, బెల్లం సున్నుండలు చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ చాలా హెల్దీ అండి ఈ స్వీట్. ఎలా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ మనం వన్ కేజీ వరకు నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
మినపగుండ్లు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేటప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇలా బాగా దోరగా వేగినప్పుడు మనం
అప్పుడు మనం ఫ్రై అయినట్టు మనం తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా ఈ విధంగా మనం చల్లార్చుకోవాలి మొత్తం. నెక్స్ట్ అదే విధంగా మనం హాఫ్ కేజీ వరకు మామూలు మినపగుండ్లు కూడా తీసుకున్నామండి. ఇవి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి, ఇందులో పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నానండి. దీన్ని బాగా తురుముకోవాలి. ఈ విధంగా తురుముకోవడం వల్ల మనం మినప్పిండిలో బాగా కల్ మిక్స్ అవుతుందండి. అందుకని నేను ఈ విధంగా తురుముకుంటున్నాను. నేను మినపగుండ్లు వన్ అండ్ హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి మొత్తం. కానీ నేను వన్ అండ్ హాఫ్ కప్ వరకే నేను యూస్ చేస్తున్నాను. దానికి సరిపడినంత తీసుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు ఉంటుంది. బెల్లం అనేది మొత్తం వన్ కప్ వరకు అయిందండి. వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను మినపగుండ్లు పౌడర్ తీసుకున్నానండి. వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిన తర్వాత ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకుందాం అండి. టోటల్ మనం వన్ అండ్ హాఫ్ కప్ వరకు యాడ్ చేసాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం నేనైతే పొట్టు వన్ కేజీ వరకు పొట్టు మినపగుళ్ళు తీసుకున్నానండి. హెల్త్కి చాలా మంచిదని. హాఫ్ కేజీ వరకు మామూలు మినపగుళ్ళు తీసుకున్నానండి. మొత్తం కలిసే వరకు మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం హాఫ్ కప్ వరకు ఘీ యాడ్ చేసుకోవాలండి. నెయ్యి అనేది మనం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం హాఫ్ కప్ వరకు నెయ్యి తీసుకున్నాం. కొంచెం ఎక్కువ కూడా పట్టొచ్చు, కొంచెం తక్కువైనా పట్టొచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి కొంచెం కొంచెం వేసుకుంటూ. ఇంకొంచెం యాడ్ చేసుకుందాం అండి. ఈ విధంగా మనం రెడీ అయిన తర్వాత మనం ఉండలు కట్టుకోవాలి. చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులో మనం చిన్న చిన్న లడ్డూలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది మనం చేసే కొద్దీ పొడిగా అవుతూ ఉంటుంది. అప్పుడు మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండాలి మన పిండిలో. ఈ విధంగానే మనం మొత్తం లడ్డూలా చుట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా మనం చిన్న చిన్న బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదైతే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టం, రోజుకు ఒకటి తిన్నా చాలు. ఈ విధంగా మనం చాలా ఈజీగా సింపుల్గా సున్నుండలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
పొట్టు మినపగుండ్లలో ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి. విటమిన్ బి, సి, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని రోజుకొకటి చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ రోజుకు ఒకటి తిన్నా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.